ఎరుపు రంగు రాయిని రాయిని నీలి సముద్రంలో వేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? అన్ని రాయిలాగా అది కూడా మునిగిపోతుంది, తడిచిపోతుంది. ఒక గోడ ఇంకొక గోడతో ఏమని చెప్తుంది? ఒక గోడ ఇంకొక గోడతో ఏమని చెప్తుంది? గది మూల దగ్గర కలుద్దామని చెప్తుందంట. వాటర్లో ఐస్ వేస్తే ఏమవుతుంది? వాటర్లో ఐస్ వేస్తే ఏమవుతుంది? ఐస్ వాటర్ అవుతుంది. వాటర్లో ఐస్ వేస్తే ఐస్ వాటర్ అవుతుంది. హలో ఫ్రెండ్స్, ఎవరైనా లైవ్ చూస్తున్నట్టయితే కామెంట్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. కొత్తగా లైవ్ స్టార్ట్ చేశాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరూ నన్ను తినడానికే కొంటారు, కానీ నన్ను ఎవరు తినరు. నేనెవరిని? అందరూ నన్ను కొనడానికే తింటారు, కానీ నన్ను తినరు. ఓకే, ఆన్సర్ వెరైటీగా ఉందండి. ప్లేట్. రెండు కలిస్తే జంట, మూడు కలిస్తే గుంపు, మరి నాలుగు ఐదు కలిస్తే ఏమిటి? రెండు కలిస్తే జంట, మూడు కలిస్తే గుంపు, నాలుగు ఐదు కలిస్తే ఏమిటి? తొమ్మిది అవుతుంది. అమ్మాయిని ఆవిడగా మీకోసం ఒక చిలిపి ప్రశ్న. ఒకే గొడుగు కింద ముగ్గురు లావుగా ఉన్న ఆడవాళ్ళు నిలబడ్డారు, కానీ ఎవరు తడవలేదు. ఎందుకు? ఎందుకంటే అప్పుడు వర్షం పడలేదు కాబట్టి. హలో ఫ్రెండ్స్, నేను ఇది వేరే దగ్గర చూసి కలెక్ట్ చేసి చెప్తున్నాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఈరోజు అనుష వరల్డ్ తను లైవ్ పెట్టలేదు. ప్లీజ్ ఎవరైనా తన లైవ్ చూసే వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఎవరైనా లైవ్ చూసినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి.